ప్రొద్దుటూరు ప్రజలతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి వచ్చే జనం దాహార్తిని తీర్చేందుకు వైసీపీ నాయకులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి నేతృత్వంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మైదుకూరు రోడ్డులోని అన్వా థియేటర్ ముందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. నాలుగేళ్లుగా శివచంద్రారెడ్డి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ సేవ చేయడం సంతోషించదగ్గ పరిణామమని ఎమ్మెల్యే ఈ సందర్భంగా అన్నారు. మైదుకూరు రోడ్డుతో పాటు శివాలయం వీధిలోని సుధా థియేటర్ వద్ద కూడా మరో చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్లు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ మురళీధర్ రెడ్డితో పాటు వైసీపీ రాష్ట్ర నాయకులు పోరెడ్డి నరసింహారెడ్డి, పట్టణ అధ్యక్షులు చిప్పగిరి ప్రసాద్, రమణ, చిన్నరాజా, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అర్బన్ సెంటర్లో చాలా జనసంద్రమై ఉండి ప్రయాణికులు ఎక్కువ ప్రయాణం చేస్తారు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రాంతం ఇది అన్వర్ థియేటర్ సెంటర్. ఇంకా మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు మాసాలు విపరీతమైన ఎండలు ఉండబోతున్నాయి. దాదాపుగా యాభై డిగ్రీలు చేరుకునే పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో గ్రామీణ ప్రాంతాల ప్రయాణం చేసే ప్రయాణికులకు వేసవిలో చల్లటి నీళ్లను, చల్లటి మజ్జిగను అందించాలన్న మంచి ప్రజాసేవ చేయాలన్న మంచి ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాలుగా ఇదే సెంటర్లోనే మా పార్టీ లీడరు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు చల్లటి మంచినీటి చలివేంద్రాన్ని, మజ్జిగను ఏర్పాటు చేయడం మంచి శుభపరిణామం. ఇక్కడే కాకుండా సుధా థియేటర్ దగ్గర కూడా ఏర్పాటు చేసి ప్రజలకు దాహార్తిని తీరుస్తూ ఉన్నారు. యువతకు అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, రాజకీయాలలో అత్యంత ప్రధానమైన అంశం ప్రజాసేవ చేయడం. సందర్భాన్ని బట్టి సందర్భోచితంగా కష్టంలో ఉండే ప్రజలకు సేవ చేయడమే రాజకీయం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు అవలంబిస్తూ ఉండడం చాలా సంతోషించదగ్గ.